I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynaec Center, K P H B. So cancer and fertility చూద్దాం. సో క్యాన్సర్ అంటేనే ఇట్స్ మనకు స్కేరీ టర్మ్ అండి. క్యాన్సర్ ఎప్పుడు లైఫ్ థ్రెటనింగ్ ఉంటుంది. మనకు సివియారిటీ ఆఫ్ the cancer బట్టి లైఫ్ థ్రెటనింగ్గా, మైల్డా అండ్ క్యూరబుల్లా మనకు డిసీజ్ని బట్టి, క్యాన్సర్ సివియారిటీని బట్టి చెప్పచ్చు. అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎప్పుడు పోస్ట్పోన్ చేయలేము. సో క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి? సర్జరీ ఉంటుంది, కీమోథెరపీ, రేడియోథెరపీ ఉంటుంది. సో వీటన్నిటి వల్ల మెయిన్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా ఉంటాయి. దట్టు పిల్లలు లేని వాళ్ళకి క్యాన్సర్ ఒకవేళ ఏ పార్ట్లో అయినా డయాగ్నోజ్ అవుతే వాళ్ళకు ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్తో పాటు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం క్యాన్సర్ ఇన్సిడెన్స్ చూస్తే ఎవ్రీ వన్ ఇన్ నైన్ పీపుల్లో మనం క్యాన్సర్ చూస్తున్నాం. మేల్స్లో కామనెస్ట్ ఏంటంటే first priority lung cancer very very common. ఫీమేల్స్లో breast cancer very very common. So ఈ క్యాన్సర్ అనేది దేనికైతే వస్తుందో ఆర్గాన్ కాకుండా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఎంత అర్లీగా మనం డిటెక్ట్ చేసి ఎంత అర్లీగా మనం ట్రీట్మెంట్ ఇస్తే పేషెంట్కి అంత లైఫ్ స్పాన్ పెరుగుతుంది. సో ఈ సర్జరీ, కీమోథెరపీ, రేడియోథెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయండి. లైక్ ఫీమేల్స్లో ఆ ఓవరీ డ్యామేజ్ అయిపోవడము and antral follicles egg count తగ్గిపోవడం, ఏఎంహెచ్ తగ్గిపోవడం. ఆల్మోస్ట్ వీళ్ళకి ఏదైతే మెనోపాజల్ ఏజ్ ఉంటుందో ముందే మనకు మెనోపాజ్ వచ్చేస్తుంది. ప్రిమెచ్యూర్ మెనోపాజ్ కానివ్వండి, ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్స్, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే మేల్స్ లో తీసుకుంటే ఆ స్క్రోటమ్ డ్యామేజ్ అవ్వడము, స్పెర్మటోజెనసిస్ స్క్రోటల్ సాక్స్ నుంచి స్పెర్మటోజెనసిస్ జరుగుతుంది కాబట్టి స్పర్మ్స్ డ్యామేజ్ అవ్వడము, క్వాలిటీ తగ్గిపోవడం, క్వాంటిటీ తగ్గిపోవడం, ఇవన్నీ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. ఒకవేళ క్యాన్సర్ డిటెక్ట్ అయ్యి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ మనకు ఫైనల్ అయితే, ఒకవేళ వాళ్ళకి ట్రీట్మెంట్ కొంచెం ఆపగలిగితే మనము వీళ్ళకు egg freezing, embryo freezing, sperm freezing, ovarian tissue freezing options ఇవ్వచ్చండి. So treatment cancer proper treatment start చేసే ముందు ఒకవేళ మేల్ పేషెంట్స్ అయితే సెమన్ మనం ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ శాంపుల్స్ అలాంటి ఫ్రీజ్ చేసుకొని ఈ ట్రీట్మెంట్ తర్వాత మనం వాడుకోవచ్చు. అలాగే ఎగ్ ఫ్రీజింగ్, ఒకవేళ అన్మ్యారీడ్ అమ్మాయి అనుకోండి, సో మనం ఎగ్స్ ఏదైతే ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత మనం ఎగ్ పికప్ చేసి ఎగ్ ఫ్రీజ్ చేసుకొని మనం టెన్ ఇయర్స్ వాటిని స్టోర్ చేసుకునే, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు according to new A R T guidelines ప్రకారం. సో అలాగే ఒకవేళ మ్యారీడ్ కపుల్ ఉంటే మాత్రం ఎంబ్రియోస్ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకు without any compromising result almost ten years వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ క్యాన్సర్ ట్రీట్మెంట్ ప్రొలాంగ్ ట్రీట్మెంట్ ఉంది, ఎక్కువ డోసెస్ రేడియోథెరపీ, ఎక్కువ డోసెస్ కీమోథెరపీ కావాలి, అలాంటి వాళ్ళకి మనం ఓవేరియన్ టిష్యూ, ఒకవేళ ఎక్కువ టిష్యూ కూడా మనము సర్జరీ ద్వారా రిసెక్ట్ చేసి ఆ టిష్యూ కూడా ప్రిజర్వ్ చేసుకుని ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఒకవేళ ఫిమేల్స్ లో గర్భసంచి క్యాన్సర్, ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చి గర్భసంచి తీసేయాల్సి వచ్చినా కూడా వీళ్ళ మనము ఎంబ్రియో ఫ్రీజింగ్ కానీ ఎగ్ ఫ్రీజింగ్ చేసుకొని మనం సరోగసీ ఆప్షన్స్, సో వేరే వాళ్ళ అద్దె గర్భం ద్వారా తీసుకొని కూడా మనకు ప్రెగ్నెన్సీ వాళ్ళకు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఆప్షన్స్ ఒకవేళ క్యాన్సర్ పేషెంట్స్ ఒకవేళ అవేర్నెస్ లేని వాళ్ళు ఈ వీడియో ద్వారా ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఎక్కడ మనము వీళ్ళు కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. సో ట్రీట్మెంట్ని బట్టి, మన క్యాన్సర్ ట్రీట్మెంట్ని బట్టి వాళ్ళకు మనం గైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ దీంతో పాటు వీళ్ళకు సైకలాజికల్ కౌన్సిలింగ్, సైకలాజికల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. మామూలు క్యాన్సర్ అంటేనే చాలా మంది భయపడిపోతుంటారు, ఏడుస్తుంటారు, మనకు ట్రీట్మెంట్ కాస్ట్లీ ఉంటుంది, దాంతోపాటు ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా చాలా important. So financial counselling, psychological counselling, మీకు డిసీజ్ ఎక్కడుంది, ఆప్షన్స్ ఏంటి, సో వాళ్ళకు ఇవన్నీ ఆప్షన్స్ ఇవ్వడం ద్వారా మనం కొంచెం ఎడ్యుకేట్ చేయడం ద్వారా సో వీళ్ళకు మనం ఫర్టిలిటీ మనం ప్రిజర్వ్ చేయొచ్చు. Thank you.